ఓం అతిథి దేవో భవ. ఓం భారత్ మాతకు, తులసి మాతకు, గోమాతకు, భూమాతకు, భవాని మాతకు, దుర్గాదేవికి, గ్రామ దేవతలకు, సమస్త దేవతలకు జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గణపతికి, గణపతికి, గురు విఘ్నేశ్వర స్వామికి, భారత్ మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, మాతాకి, మాతరం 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 మాతరం. రామచంద్ర మహారాజ్ కి, కృష్ణ భగవాన్ కి, మహాలక్ష్మి కి, లక్ష్మీ జానకి జై. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Alluri సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ చుట్టుబంద గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వెలిసినటువంటి ఈ రామాలయం స్వయంగా గ్రామస్తులు వంద రోజులు పనికి చేసి ఒక్కొక్క రూపాయిని దాచుకొని ఈ ఆలయాన్ని గ్రామం నిర్మించుకోవడం జరిగింది. అంత గొప్ప మనసున్నటువంటి వీళ్ళ యొక్క పరిస్థితి దృష్ట్యా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ప్రతిదీ వెనుకబడి ఉండడం వల్ల దేవుణ్ణి అయితే నిలబెట్టుకున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి పరిస్థితి కూడా అంటే చూడొచ్చు, మిగతా మండపం కానీ ఏమీ లేదు. ఇలాంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్న తాటాకు దీంతో ఒక షెడ్ లాగా ఏర్పాటు చేసుకుని గ్రామం అయితే భజన భక్తులందరూ ఉండడానికి ఇక్కడ దేవుడికి మాత్రం ఈ ఆలయాన్ని నిర్మించి చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి ఆలయానికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మునుముందు ఓ మంచి సహాయాన్ని చేసి ఈ గ్రామానికి తోడ్పాటుకు ఉండాలని చెప్పేసి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ఈ మా ఆదివాసీ తరపున హృదయపూర్వకంగా వేడుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.